తెలుగు రాష్ట్రాల ప్రజలు వర్షాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ సంవత్సరం వర్షాకాలం సీజన్ ప్రారంభమై నెల రోజులు గడిచినా ఆశించిన మేర వర్షాలు కురవలేదు. దీంతో రాష్ట్రంలో భిన్న పరిస్థితులు నెలకొన్నాయి. వర్షాకాలంలో కూడా జనాలు ఉక్కపోతతో ఇబ్బందులు పడ్డారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ Andhra Pradesh తీరంలో ఉపరితల ఆవర్తనం కారణంగా Andhra Pradesh రాష్ట్రంలో వర్షాలు కొనసాగుతున్నాయి. భారీ వర్షాలు కురవకున్నా వరుసగా మూడు నాలుగు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. వచ్చే ఇరవై నాలుగు గంటలలో కోస్తా రాయలసీమలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు, పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దక్షిణ Andhra Pradesh తీరంలోని ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ రోజు పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలలో ఒక మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక రాష్ట్రంలోని విజయనగరం, శ్రీకాకుళం, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, నంద్యాల, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, పల్నాడు జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇటు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో Andhra Pradesh రాష్ట్రంలో ఆదివారం వర్షాలు కురిశాయి. కోస్తాంధ్ర, రాయలసీమలో పలుచోట్ల ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిశాయి. మరోవైపు కేరళ నుంచి గుజరాత్ వరకు తీరం వెంబడి విస్తరించిన ద్రోణి కారణంగా అరేబియా సముద్రంలో నైరుతి రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. దీంతో దక్షిణాది రాష్ట్రాలలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ క్రమంలో కూడా ఏపీకి భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ పేర్కొంది.